హలో గైస్, నేను మీ Atagadu. ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అందరూ బీచ్ కి వెళ్దాం అనుకుంటున్నాం. అందుకని అమలాపురంలోనే ఫేమస్ అయిన సామనాస బిర్యానీ దగ్గరికి అయితే వెళ్ళి ఫ్రెండ్స్ అందరికి బిర్యానీ ప్యాక్ చేయించుకుని ఒక సంచిలో వేసుకుని అయితే బయలుదేరాం. హ్యాపీ డేస్ మూవీలో ఫ్రెండ్స్ అందరూ టూర్కి వెళ్ళినట్టు మేము కూడా అలాగే బీచ్ కి అయితే వెళ్ళిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఒక బోర్డు అయితే కనిపించింది, I love Surasena Yanam beach Andhra Goa అని. ఆంధ్ర గోవా అని ఎందుకు పెట్టారో పేరు అర్థం కాలేదు, కానీ బీచ్ దగ్గరికి వెళ్తే వైబ్స్ మాత్రం చాలా బాగున్నాయి. మాకు బిర్యానీలోకి తాగడానికి థమ్స్అప్ డ్రింక్ కావాలనుకుంటే అక్కడ ఆంధ్ర గోవాలో ఉన్న షాప్ దగ్గరికి అయితే వెళ్ళి థమ్స్అప్ డ్రింక్ తీసుకుని మాకు ఫుడ్ ఎక్కడ తింటే బాగుంటుందని అక్కడంతా గాలిస్తే ఒక పాడుపడిపోయిన ఇల్లులాగా ఒకటి కనిపించింది అనమాట. ఆ ఇంటి పైకి అయితే వెళ్ళాం. వెళ్తున్నప్పుడు ఆ పైన ఉన్న వ్యూ అయితే చాలా బాగుంది. తర్వాత అయితే మేము పైకి వెళ్ళాను అనమాట. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫుడ్ అయితే తీసుకుని తినేసాం. తిన్న తర్వాత అయితే ఎంచక్క కబడ్డీ ఆడుకున్నాం ఫ్రెండ్స్ అందరం.
చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జ.
నేనైతే ఇవాళ చాలా ఎంజాయ్ చేశాను అనమాట. నాకు ఇవాళ అనిపించింది ఏంటంటే కాలేజ్ లైఫ్ లో ఇటువంటి మెమొరబుల్ మూమెంట్స్ అన్ని ఉంటాయనిపించింది. మీరు కూడా మీ కాలేజ్ లైఫ్ అస్సలు మిస్ అవ్వద్దు. మీరు ఫాలో కట్టుకుంటే నెక్స్ట్ vlog కలుస్తా.